ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే మేడం.
వీరు తక్కువ పెట్టుబడితో మేలైన సాగు విధానాలు ఆచరిస్తున్నారు. సుబ్రహ్మణ్యం గారు, మీరు రబీ సీజన్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు?
ఖరీఫ్ వరి అయిన తర్వాత జీరో టిలేజ్ పద్ధతిలో, అంటే భూమిని దున్నకుండా విత్తనం ద్వారా వేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మొక్కజొన్న, తర్వాత స్వీట్ కార్న్ అంటే తీపి మొక్కజొన్న, ఈ రెండు రకాలని వేస్తాము.
ఈ తీపి మొక్కజొన్న మొక్కజొన్నలో నాటి విధానాలు ఏమేమి ఆచరిస్తారు?
ముఖ్యంగా వరి ఖరీఫ్లో అయిన తర్వాత నవంబర్ లాస్ట్ వీక్ కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్ అట్లా హార్వెస్ట్ అయిన తర్వాత వరి కోసిన ఐదు నుంచి పది రోజుల లోపల ఆ తేమలో జీరో టిలేజ్ అంటే మనం దారాలు పట్టుకొని నాలుగు అడుగులు ఒక వరుస, తర్వాత మొక్కకు మొక్క గింజ గింజకు మధ్యలో ఒక ఒక అడుగు దూరాన్ని బట్టి ఆ స్టిక్తో ఒక మూడు ఇంచీలు గాతాలు వేసి గాతాల్లో ఈ మైజు అంటే తీపి మొక్కజొన్న కానీ మొక్కజొన్న కానీ విత్తనాలు నానబెట్టేసి త్రీ ఫోర్ అవర్స్ గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టి కొంచెం ఆరబెట్టిన తర్వాత దీనికి కూడా ఎలకలు చీమలు ఇవన్నీ తినకుండా డ్యామేజ్ కాకుండా ఇంగు ద్రావణాన్ని కలిపి ఆరబెట్టిన తర్వాత ప్రధానమైన పొలంలో ఆ యొక్క స్టిక్స్తో పెట్టే గుంతల్లో వేసుకుంటూ వచ్చేస్తాము. ఆ తర్వాత అది బాగా మలిసి తర్వాత థిన్నింగ్ ఇది కూడా చూసుకుంటాం, మొక్కలు డ్యామేజ్ లేకుండా వస్తాయి.
ఎకరానికి ఎంత విత్తన మోతాదు వాడతారండి జీరో టిలేజ్ విధానంలో?
జీరో టిలేజ్ విధానంలో టూ కిలోస్ వాడతాం మేడం.
జీరో టిలేజ్ విధానం ఆచరించడం వలన ఎలాంటి ఫలితం పొందుతున్నారు?
ముఖ్యంగా జీరో టిలేజ్ విధానం వల్ల మనకి thirty to thirty five days వరకు నీళ్లు కానీ సారం కానీ అవసరం ఉండదు, భూమి దున్నే అవసరం ఉండదు. తర్వాత వచ్చేసి రసాయనిక ఎరువులు వాడకం కానీ పశువుల ఎరువు వాడేది కానీ మనకి డ్యూరేషన్ కాల పరిమితి కానీ మనకు తగ్గుతుంది, కాలం కూడా ఆదా అవుతుంది. తర్వాత కలుపు కూడా ఈజీగా నివారించుకోవచ్చు, ఆ సకాలంలో పంటను విత్తుకోవచ్చు, ఈల్డింగ్ కూడా ఎక్కువ వస్తుంది. ముఖ్యంగా ఈ కత్తిరి పురుగు నుంచి కూడా మనము నివారించుకోవచ్చు.
కత్తెర పురుగు నివారణ ఎలా చేస్తారు?
పైరు నాటిన ఒక ఇరవై రోజుల తర్వాత ఒక లీటర్ నీటికి ఐదు M L neem oil, ten grams Surf వేసి కలిపి స్ప్రే చేస్తాము. రెగ్యులర్గా లైట్ ట్రాప్స్, లైట్ అంటే సోలార్ లైట్ కానీ ఈ ఎలక్ట్రికల్ బల్బ్ కానీ వాడి దాని కింద ఒక చిన్న పళ్ళెం లాంటి ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నీళ్లు పెట్టేసి నీళ్ళల్లో మనము ఆముదం కలుపుతాము. ఆ స్మెల్కి ఆ లైట్ ట్రాప్ తీసుకొని ఆ పురుగులు ఉద్దుతి తల్లి పురుగులు అవన్నీ చనిపోతాయి. కాబట్టి ప్రధానమైన పంటలో ఇలాంటి కెమికల్ ఉపయోగించే అవసరం ఉండదు.
ఎవరైనా మీకు సలహా ఇచ్చారా ఇలా చేయమని, లేకపోతే మీ సొంత ఆలోచనతో చేస్తున్నారా?
సొంతంగానే ఆలోచిస్తాం, ఎందుకంటే ప్రతి దీనికి ఒక మార్గం అనేది ఉంటుంది కాబట్టి ఆలోచన చేసాం. రాత్రిపూట మన ఇంట్లో లైట్ వేసినప్పుడు పురుగులు వచ్చి అక్కడ తిరుగుతూ ఉంటాయి, ఆ కింద నీళ్ళ తొట్టులో పడడము, దాని ద్వారా మేము ప్రయోగాలు చేపట్టినాము.
మొక్కజొన్నలో తక్కువ పెట్టుబడితో ఆచరించే సాగు విధానం గురించి, అదేవిధంగా కత్తెర పురుగు యాజమాన్యంలో కూడా తక్కువ రసాయనాలు వినియోగించి ఎలా నిర్మూలించాలో చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
అదే.